అందరికీ నమస్కారం. Welcome to Telugu Times. మీరు యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నారా లేక చేయాలని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో తప్పక చూడండి. జూలై పదిహేను నుంచి youtube కొత్త నియమాలు తీసుకొచ్చింది. ఇప్పటి వరకు ఎలా ఉన్నదంటే, మీరు వీడియో చేశారో లేదో కంటే ఎంత ట్రాఫిక్ వస్తుందో చూసేవారు. కానీ ఇప్పుడు ఆ రోజులు పోయాయి. ఇప్పుడు మిమ్మల్ని నిజంగా క్రియేటర్లా చూస్తున్నారు. మీ కంటెంట్ మీదే మీ ఆదాయం ఆధారపడుతుంది. మళ్ళీ మళ్ళీ వినిపించే ఏఐ వాయిస్లు, కట్ చేసి పెట్టిన వీడియోలు, అసలు మీరు మాట్లాడిన వీడియోలు, ఇవన్నీ ఇక డబ్బు తక్కువ చేసే టైపు. మీరు ఒక మోటివేషనల్ వీడియో చేశారనుకోండి, కానీ అది పూర్తిగా ఇతర జనాల ఫుటేజ్లతో మీరు వాయిస్ ఇవ్వకుండానే ఏఐ వాడి చేసి ఉంటే ఇక మానిటైజేషన్ వచ్చే అవకాశమే లేదు. youtube ఇప్పుడు ఒకే మాట చెబుతోంది, మీరు మాట్లాడండి, మీరు కనిపించకపోయినా మీ టచ్ ఉండాలి, మీరు చూపించిన డిఫరెన్స్ ఉండాలి. ఇంకా చిన్న చిన్న మార్పులు కూడా ఇవే నిర్ణయిస్తాయి. మీరు స్క్రిప్ట్ రాస్తున్నారా లేదా టెక్స్ట్ను ఒక టూల్లో పెట్టి వాయిస్ జనరేట్ చేస్తున్నారా? మీరు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చేశాక మిడిల్లో మీ మాటలు జోడిస్తున్నారా లేక పూర్తి వీడియో ఇంకెవరిదోనా? ఇది అంత సులభంగా గుర్తించేస్తారు. వాటికి మానిటైజేషన్ కష్టమే. మీరు సినిమా ట్రైలర్ మీద ఓ రివ్యూలో మాట్లాడుతున్నారు అనుకోండి, మీ అభిప్రాయం ఉంటే మంచిదే, కానీ టెక్స్ట్ చదివి వాయిస్ వేసి అలాగే ట్రైలర్ విజువల్స్ మాత్రమే పెడితే అది ఇప్పుడు లో ఎఫర్ట్ కంటెంట్ కిందకి వస్తుంది. అలాంటి వాటిని youtube అంగీకరించదు. ఇది అసలు మీరు ఎలిజిబిలిటీ క్రైటీరియా పాస్ చేశారో లేదో అనే విషయం కాదండి. మీరు ఒకవేళ వెయ్యి సబ్స్క్రైబర్లు నాలుగు వేల వాచ్ అవర్స్ సంపాదించారని మానుకోండి, కానీ మీరు వేసే కంటెంట్ రీయూజ్డ్ కంటెంట్ అయితే డైరెక్ట్గా డిమానిటైజ్ చేస్తారు. అంతేకాదు, ప్రస్తుతం మానిటైజ్ అవుతున్న చాలామంది ఛానల్స్ కూడా ఈ కొత్త రూల్స్ వలన ప్రభావితమవుతున్నారు. ఏఐతో తయారైన వీడియోలు, motivational voice only videos, news without commentary, dubbing only channels, ఇవన్నీ ఇప్పుడు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి. అంతేకాదు, వీడియోలో అసలే మాట్లాడకుండా ఉన్న వాళ్ళను కూడా youtube గమనిస్తోంది. ముందు మీ వాయిస్ ఉండాలి, లేకపోతే మీ అభిప్రాయం లేదా మీ చూపించే స్టైల్ మాత్రం స్పష్టంగా ఉండాలి. youtube చెప్తోంది ఏంటంటే, ఏదైనా కంటెంట్ పెడతారే దాన్ని మీరు కొత్తగా చూపించాలి, అది మీ క్రియేషన్ అవ్వాలి. అంటే మీ ఎడిటింగ్, మీ కథనం, మీ వాయిస్ ఇవన్నీ కలిపి ఒక కొత్త రూపం చూపించాలి. మీరు ఒక న్యూస్ టాపిక్ చెబుతుంటే కనీసం మీ స్వరంతో మీ మాటల్లో చెప్తే అది జెన్యూన్ క్రియేషన్. కానీ వేరే న్యూస్ ఆర్టికల్ చదివి తను ఎడిట్ చేసిన దాన్ని కాపీ చేసి పెడితే youtube ఆ వీడియోను మానిటైజ్ చేయదు. ఇప్పుడు ఇలా స్ట్రిక్టర్ రూల్స్ రావడంతో చాలా ఛానల్స్ డిమానిటైజ్ అవుతున్నాయి. కానీ ఇదంతా నెగిటివ్గా తీసుకోని అవసరం లేదు. ఇది యాక్చువల్లీ మంచి ఛాన్స్, ఎందుకంటే ఇప్పుడు ఏ ఒక్కరూ షార్ట్కట్తో డబ్బులు సంపాదించలేరు. ఇది నిజంగా క్రియేట్ చేసే వాళ్ళకు ప్లస్ పాయింట్. మీ వాయిస్ వినిపిస్తే, మీ టచ్ ఉంటే, మీ ఎడిటింగ్ ఉంటే youtube మిమ్మల్ని రికగ్నైజ్ చేస్తుంది. చాలామంది దొంగలా అనిపించే కంటెంట్తో వేస్తుంటారు. ఇప్పుడు వాళ్ళు తొలగిపోతే ఒరిజినల్ క్రియేటర్స్కి ఎక్స్పోజర్ వస్తుంది. ఇక మీరు ఏం చేయాలి అంటే, ముందు మీ వీడియోలో అసలైన సమాచారంతో పాటు మీ అభిప్రాయం కలిపి చెప్పాలి. ఎక్కడో నుంచి వీడియో తీసి పెట్టి మానిటైజ్ చేయాలన్న ఆలోచన ఉంటే అది ఇక పనిచేయదు. మీ సొంత వాయిస్ వాడండి, మీ స్క్రిప్ట్ రాయండి, మీ ఎడిటింగ్ స్టైల్ చిన్న విషయాల్లో కూడా కొత్తగా చూపించండి. ఎవరైనా అదే విషయం చెప్పినట్లయినా మీరు దాన్ని మీ మాటల్లో, మీ టోన్లో, మీ స్టైల్లో చెప్తే youtube అలా చూస్తుంది. ఇది మీరు యూట్యూబ్ని ఎలా చూస్తారో ఆధారపడి ఉంటుంది. అదే మీ క్రియేటివ్ వేదిక అయితే మీరు అక్కడ మెరుస్తారు. ఈ మార్పులు ఇప్పటికీ కొన్ని ఛానల్స్కి షాకే అయినా ఇది లాంగ్ టర్మ్లో మంచి మార్పే. అసలైన టాలెంట్, కష్టపడే వాళ్ళు ఇప్పుడు ముందుకు వస్తారు. మీరు కూడా వాళ్ళలో ఒకరైతే ఇప్పటి నుంచే కొత్త స్టైల్తో, కొత్త ఎనర్జీతో స్టార్ట్ చేయండి. కంటెంట్ అనేది కాపీ కాకూడదు. మీరు విన్న టాపిక్ అయినా దాన్ని మీ మాటల్లో చెప్పాలి. ఎడిట్ చేయడంలో మిమ్మల్ని చూపించాలి. ఆ టాపిక్ మీద మీకున్న యాంగిల్, మీ అభిప్రాయం అవసరం. అది లేకపోతే ఇకపై యూట్యూబ్లో ఆదాయం రావడం కష్టమే. ఇంతవరకు చెప్పిన విషయాలన్నీ మీరు ఒక జెన్యూన్ క్రియేటర్ అయితే మీకు పెద్దగా సమస్య కాదు. కానీ కట్, పేస్ట్, టెంప్లెట్ వీడియోలు వేసే వాళ్లకు మాత్రం ఈ కొత్త మార్పులు పెద్ద బిగ్ స్టెప్. మీరు అదేలా ఉంటే ఇప్పటికే మార్చుకోండి. మీ ఛానల్కి జీవం పోసే విధంగా కంటెంట్ తయారు చేయండి. ప్రతి వీడియో వెనుక మీ ఆలోచన ఉండాలి. అంతేకాదు మీ ఎనర్జీ ఉండాలి. youtube ఇప్పుడు ఏఐ కాపీ కంటెంట్ను గమనిస్తుంది. కానీ మీరు నిజంగా మీదైన శైలిలో క్రియేట్ చేస్తే youtube తప్పకుండా మిమ్మల్ని మద్దతు ఇస్తుంది. ఇంకా మీకు ఈ రూల్స్ గురించి ఎలాంటి సందేహాలున్నా కామెంట్లో అడగండి. మీ ఛానల్కి ఏం బెటర్ అవుతుందో, ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలో వివరంగా మాట్లాడుదాం. ఇప్పుడు మాత్రమే కాదు, త్వరగా కూడా మీరు ఇలాగే జెన్యున్ కంటెంట్తో ముందుకు సాగాలంటే ఈ మార్పులను అంగీకరించండి. సింపుల్గా చెప్పాలంటే ఇకపై యూట్యూబ్పై డబ్బులు రావాలంటే మీరు కంటెంట్ను నిజంగా క్రియేట్ చేయాలి. క్రియేట్ చేయడానికి సాహసం ఉంటే ఆదాయం కూడా వస్తుంది.